ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలపైన మంత్రి జూపల్లి కృష్ణారావు అప్రమత్తం ప్రకటించారు. ఇక ఆదిలాబాద్, నిర్మల్ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి జిల్లాలోని పరిస్థితిని సమీక్షించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగవంతం చేయాలని, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. పెనుగంగా నది ఉధృతంగా ప్రవహిస్తున్నందున ముంపు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. అంటువ్యాధులు ప్రబలకుండా పారిశుద్ధ్య పనులు, అవసరమైన చోట్ల వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని చెప్పుకొచ్చారు.
Good morning sir.
Yeah, very good morning collector, how are you?
I'm fine sir. Good morning sir.
Fine. ఇప్పుడు వర్షాలు బాగా పడ్డట్టున్నాయి కదా,
Sir
అంటే ఏమైనా పొలాలు ఏమైనా దెబ్బతిన్నాయా? కాలువలు కానీ ఎనీ డ్యామేజెస్, నష్టం ఏమైనా జరిగిందా?
sir actually నిన్న ఆదిలాబాద్ లో చాలా హెవీ రెయిన్స్ వల్ల కడెం నిండిపోయింది సార్.
ఓకే.
దాదాపు 1.5 TMC water, 1.5 TMC water మన 12 అవర్స్ లో రిలీజ్ చేశాము. దీనివల్ల ఎఫెక్టెడ్ హ్యాబిటేషన్స్ 4 హ్యాబిటేషన్స్ ఉన్నాయి మనకి సార్. అది 4 హ్యాబిటేషన్స్ లో హౌసెస్ లో వాటర్ రాలేదు సార్, పొలంలో వాటర్ వచ్చింది, పొలంలో వాటర్ వచ్చింది సార్.
Okay okay
కానీ ఇప్పుడు రెయిన్స్ తగ్గింది కాబట్టి కడెం గేట్స్ బంద్ అయింది.
okay okay okay
ఇప్పుడు వాటర్ రిసీడ్ అవుతుంది, వెనుక పోతుంది. మనకి 20 రోడ్స్ సార్ లో లైన్ ఉంది, దీంట్లో వాటర్ ఎఫెక్టెడ్ ఉంది.
okay okay
and మనకి 4 కట్ ఆఫ్ విలేజెస్ ఉంది sir, 4 cut off villages.
okay okay
ఆ 4 కట్ ఆఫ్ విలేజెస్ లో హెల్త్ మెడికల్ వాళ్ళు రేషన్ ఎత్తుకుంటున్నాను.
okay.
ఎందుకంటే ఊరు వాళ్ళు ఏమంటున్నారు అంటే ఆయన స్విమ్మర్ మేబీ బతికిన ఉంటారు. సో అదే మనం చూస్తున్నాము, ఎందుకంటే వాళ్ళు ఫిషింగ్ కి వెళ్తున్నారు సార్, వాటర్ బంద్ చేపలు పట్టడానికి సార్.
చేపలు పట్టుకో. Okay okay
so దీంట్లో వాటర్ వల్ల ఆయన కొద్దిగా స్లిప్ అయ్యారు.
okay
so మన నిన్నటి నుంచి అదే సర్చ్ లో ఉన్నాము సార్.
okay
మనకి ఏం ఫ్యాటలిటీస్ లేదు, houses లో ఏం వాటర్ రాలే, పొలంలో వాటర్ ఫుల్ గా వచ్చింది.
okay ఓకే
అండ్ మన కంటిన్యూస్ గా వాటర్ రిలీజ్ చేసాము సార్.
okay
స్వర్ణ కడెం ఇది 2 నిండిపోయింది, Swarna and Kadem sir.
okay okay
ఇది 2 నుంచి వాటర్ మనం రిలీజ్ చేసాము సార్.
okay.
అదే ఇప్పుడు పరిస్థితి సార్.
ఫైన్. అయితే ఇప్పుడు ఎవరైతే రైతుల పొలాలు పంటలు మునిగిపోయినాయో, పంటకు నష్టం జరగడం కానీ లేకపోతే ఆ పొలాలు కోతకు గురైనా కానీ, ఈ వ్యవసాయ అధికారులను అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పెట్టి ఆ డ్యామేజ్ నష్టానికి సంబంధించి రికార్డ్ చేయమని చెప్పండి.
సార్.
అట్ సేమ్ టైము ఏదైనా కాలువలు కానీ ఇంకా రోడ్లు కానీ తెగిపోయి ఉంటే వాటికి సంబంధించి కూడా కొంత ఎస్టిమేట్ చేయించండి. సో దాన్ని ఇమీడియట్గా పునరుద్ధరించడం కోసం సంబంధిత మంత్రి గారితో సంబంధిత అధికారులతో నేను కూడా మాట్లాడతాను. సేమ్ టైం దీన్ని అంటే గ్రౌండ్ రియాలిటీ పరిశీలన కోసం రేపు నైట్ అక్కడికి వస్తాను. ఎల్లుండి పొద్దున్నే అక్కడ అందుబాటులో ఉంటాను. అక్కడ కలిసేసి అధికారులు కూడా చెప్పండి. So will go and have the అంటే ఆ ఫీల్డ్ విజిట్ చేద్దాం, ప్రజలు కూడా కలుసుకునే కార్యక్రమం చేద్దాం. సో ఎక్కడ ఏ సమస్య ఉన్నా తక్షణమే స్పందించి ఎవరికి నష్టం కానీ ఇబ్బంది కానీ కలగకుండా చేసే ప్రయత్నం అధికారులందరూ కూడా అప్రమత్తం చేయండి. నేను కూడా అక్కడికి వస్తాను. ఓకే, thank you collector గారు. Thank you very much.
100% sir, 100%, no problem sir, thank you.
Thank you, thank you, thank you, thank you, thank you.